హాయ్ అండి అందరికీ, welcome back to Satheeshnavi volgs. ఈరోజు vlog వచ్చేసి ఏంటంటే నిమ్మకాయ పులిహోర చేద్దాం అనుకుంటున్నా. నిమ్మకాయ పులిహోరని ఎలా చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చూసేయండి. ముందుగా నిమ్మకాయ పులిహోరకైతే రైస్ని అయితే పెట్టుకుందాం. టూ త్రీ టైమ్స్ అయితే రైస్ని మంచిగా కడుక్కున్న తర్వాత కావాల్సినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. పులిహోర కాబట్టి అన్నం అనేది కొంచెం మెత్తగా కాకుండా చూసుకోవాలి. ఓకే, వాటర్ అయితే సరిపోయింది మనకి. స్టవ్ ఆన్ చేసుకుని అయితే మనం రైస్ని అయితే పెట్టుకోవాలి. రైస్ కుక్ అయ్యేలోపు మనం ఆ నిమ్మకాయ పులిహోరకి కావాల్సినవి అయితే కట్ చేసుకుందాం వెజిటేబుల్స్ని. పులిహోరకి మనకైతే మిర్చి వేసుకుంటాం, అందులో కారం అయితే వేసుకోము. కొంచెం కారంగా తినే వాళ్ళు ఎక్కువ మిర్చీస్ కూడా వేసుకోవచ్చు. ఇవి అంత కారం అయితే లేవు, అందుకే నేను సెవెన్ మిర్చీస్ అయితే వేసుకున్నా. ఫైనల్లీ మనకు రైస్ అయితే అయ్యింది. ఓకే, రైస్ కంప్లీట్ అయింది కదా. ఎప్పుడు పులిహోర చేసినా మనం అన్నాన్ని అయితే మంచిగా చల్లార్చుకున్న తర్వాతనే మనం పులిహోర అనేది ప్రిపేర్ చేయాలి. వేడివేడిగా ఉండడం వల్ల అన్నం అనేది మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఈ అన్నాన్ని అయితే మంచిగా మనం చల్లార్చుకుందాం.
చూడండి అన్నం చూడండి ఎంత మంచిగా పుల్లలు పుల్లలు అయిందో. ఈ పులిహోరకి కావలసిన పల్లీలు, మినపప్పు, కరివేపాకు, నిమ్మరసం, మిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే కోసుకోవాలి. అన్నం అయితే మనకి చల్లారింది కదా, ఇందులోకి నిమ్మరసాన్ని మనం పిండుకున్న నిమ్మరసాన్ని అయితే వేసుకోవాలి. అండ్ ఇందులోకి మనకు కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. Two spoons of salt. మంచిగా రెండు కలిసేటట్టు కలుపుకోవాలి. నిమ్మరసం, ఉప్పు. మనం నిమ్మరసం ఎంత వేసుకున్నా కొంచెం పుల్ల ఉండేటట్టే వేసుకోవాలి, ఎందుకంటే మనం పులిహోరలోకి వేస్తున్నాం కాబట్టి పుల్ల ఉంటేనే బాగుంటుంది. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకుందాం. ప్యాన్ వేడెక్కినాక మనం ఆయిల్ అయితే వేసేసుకుందాం. మనని మన అన్నానికి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకుందాం. అయితే హీట్ అయింది కదా, అందులోకి మనం జీలకర్ర, మినప్పప్పు, పల్లీలు, అందులోకి కరివేపాకు, మిర్చి, ఆనియన్స్, ఇవన్నీ మంచిగా బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి. ఇక్కడ చూడండి మంచి బ్రౌనిష్ కలర్లో అయితే అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం సరిపోయేంత పసుపు వేసుకోవాలి. ఓకే, అలా చేసుకొని మనం కలిపి పెట్టుకున్నాగా నిమ్మకాయ రసం ఉప్పుతో కలిపి పెట్టుకున్న అన్నాన్ని అయితే ఇందులో వేసేసుకుందాం.
మంచిగా అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. మనకు చాలా టేస్టీ అయిన రైస్ అయితే రెడీ అయిపోయింది. నిమ్మకాయ పులిహోర పసుపు అంతా కలిసేటట్టు రా మంచిగా కలబెట్టుకోవాలి. చూడండి అన్నం చూడండి ఎంత మంచిగా పుల్లలు పుల్లలు అయిందో. ఇప్పుడు టేస్ట్ చూసి ఇప్పుడైతే టేస్ట్ చూసి ఉప్పు ఉందో లేదో చూద్దాం. కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకుందాం. ఓకే, ఫైనల్లీ మన నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. నిజంగా అంటే నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు ఉప్పు వేసినాం కదా, కొంచెం టేస్ట్ చూద్దాం. వా, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంది. Thank you for watching. Please subscribe my channel.